హాయ్ అండి, ఈరోజు అయితే సంక్రాంతి కదా, రేపు ఫ్రైడే అని రేపైతే మేము చికెన్ తినాం కాబట్టి, నాన్ వెజ్ ఏం తినాం కాబట్టి ఈరోజు అయితే బిర్యానీ అయితే చేస్తున్నాను. బిర్యానీ ప్రాసెస్ అయితే ఈజీగా చాలా సింపుల్గా అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఉల్లిగడ్డలన్నీ ఫ్రై చేసేసుకున్న తర్వాత పక్కనైతే పెట్టేశాను. ఎందుకంటే మార్నింగే మొత్తం అయితే ఉల్లిగడ్డలు కోసేసి ఫ్రై చేసేసి అయితే పెట్టేశాను. ఎందుకంటే కిచెన్ మొత్తం అయితే గలీజ్ అయిపోతుందని ఫస్టే మొత్తం అయితే క్లీన్ చేయకముందే, ఇల్లు తుడవకముందే అయితే ఉల్లిగడ్డలు అవన్నీ కోసేసుకొని పక్కనైతే పెట్టుకున్నా. పుదీనా అంతా చేసుకున్న తర్వాత అయితే దాని తర్వాత చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసుకున్న. కొంచెం పెరుగు, గరం మసాలా అవన్నీ వేసుకున్న తర్వాత అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ, పుదీనా అవన్నీ అయితే మంచిగా అయితే మిక్సీ పట్టుకోవాలి. చెక్క మసాలా అవన్నీ, పచ్చిమిరపకాయలు అవన్నీ పేస్ట్ పట్టుకున్న దాంట్లో వేసుకొని మంచిగా అయితే మ్యాగ్నేట్ చేసుకోవాలి. మనమైతే పెరుగు ఎప్పుడైనా కానీ లాస్ట్కి వేయాలి. ఫస్ట్ అయితే వేస్తే కానీ అది మ్యాగ్నేట్ అవ్వదు. ఫస్ట్ అయితే మంచిగా ముక్కలకి మసాలా అంటాలంటే ఫస్ట్ కారం అవన్నీ వేసుకున్న తర్వాత లాస్ట్కి అయితే పెరిగేయాలి ఫ్రెండ్స్. ఎందుకంటే ముక్కలకైతే కారం అయితే అంటదు. అందువల్లనే మొత్తం అయితే అయింది. బిర్యానీ అయితే సూపర్గా అయితే వచ్చింది. నేనైతే నెయ్యి అది వేసుకుని అయితే మ్యాగ్నేట్ అయితే చేసుకున్నాను. మీరు ఏం వండుకున్నారో కమెంట్లో తప్పకుండా చెప్పండి. మా మమ్మీకి అయితే సూపర్గా అయితే నచ్చింది. మా మమ్మీ అయితే రెడీ అయింది. నాకు ఫోటో అయితే దింపాను. మా మమ్మీకి అయితే ఫుల్ నచ్చింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.